No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు bhimavaram జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన మంచి డబల్ బాడీ కలిగినటువంటి నాలుగు పెట్టల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మన వాట్సాప్ గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వకపోతే తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన వాట్సాప్ గ్రూప్లో ఇక నుండి మెడిసిన్కి సంబంధించిన వీడియోస్, అలాగే కోళ్ళు కొన్నిసార్లు నాకు కుదరక నేను వీడియోలు పెట్టకపోతే ఖచ్చితంగా నేను వాట్స్ వాట్సాప్ గ్రూప్లో తప్పకుండా షేర్ చేస్తాను. మీరు అతి తక్కువ ధరలో కోళ్ళు పొందాలనుకుంటే తప్పకుండా మన గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ముందుగా కన్నెపెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకుందామండి. ఇక్కడ కనపడుతున్న రెండు పెట్టలు కూడా కన్నెపెట్టలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. bhimavaram జాతి రిచ్ వాటం కలిగిన పెట్టలు, రెండు కన్నెపెట్టలు. ఒకటి వచ్చేసి పచ్చకాకి, మరొకటి వచ్చేసి కాకి, పచ్చకాకి కాకి. ఈ పెట్టల యొక్క బరువులు చూసుకున్నట్లయితే రెండు కేజీలుగా ఉంటాయని చెప్పి చెప్తున్నారండి. గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కేజీల బరువులున్న పెట్టలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారండి. మంచి హెవీ సైజ్ పెట్టలు. రీసెంట్గా బ్రదర్ వీడియోస్ అయితే మనం పెట్టడం జరిగిందండి. ఒక పుంజునైతే పెట్టడం జరిగింది, సేల్ అయిపోయింది. అలాగే ఈరోజు కూడా ఈ పెట్టలతో మీ ముందుకు రావడం జరిగింది. పెట్టలు అయితే కాస్ట్ కాస్ట్లు చాలా తక్కువ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా తక్కువ ధరలో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఒకసారి గుడ్లు పెట్టిన పెట్టలు ఫ్రెండ్స్. ఒకటి లేదా రెండు సార్లు గుడ్లు పెట్టిన పెట్టలండి. ఇవి రెండు కూడా కాకి పెట్టలు అనమాట. రెండు కూడా ఫుల్ రిచ్ వాటం కలిగిన డబల్ బాడీ పెట్టలు. ఇవి వచ్చేసి బరువులు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలుగా చెప్తున్నారు. మరోసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. నాలుగు పెట్టలు కలిపి చెప్తున్నారండి. నాలుగు పెట్టలు కలిపి బల్క్గా చెప్పడం జరిగింది. కాస్ట్ చెప్తాను. అడ్రస్ చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లా గుడ్లూరు మండలం పొట్లూరు విలేజ్ అండి. ప్రకాశం జిల్లా గుడ్లూరు మండలం పొట్లూరు విలేజ్ నుండి బ్రదర్ ఈ కోళ్ళనైతే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. నాలుగు కలిపి బల్క్గా పదకొండు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు పెట్టలు కలిపి లెవెన్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారు. కావాలనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. టైంపాస్ కాల్స్ చేయొద్దు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.